హాయ్ అండి, welcome to our channel Rayalaseema రుచులు బై Aparna. ఒక్కొక్కసారి ఇంట్లోకి ఏం కూర వండాలో అస్సలు అర్థం కాదు కదండి. అలాంటప్పుడు ఇలా గుడ్డుతో ఫ్రై చేసుకోండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. చాలామందికి తెలిసిన రెసిపీనేనండి, కాకపోతే నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది చూపిస్తానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. గుడ్డు ఫ్రై ఒక్కటి చేసుకున్నామంటే చాలండి, అన్నంలోకి ఇంకా సపరేట్గా ఏం కర్రీ అవసరం లేదనమాట. అన్నం మొత్తం దీంతోనే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. కోడిగుడ్డు ఫ్రై చేసుకోవడానికి ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకోండి. తర్వాత అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక పావు కేజీ దాకా ఉల్లిపాయలనైతే ఇలా వీడియో క్లిప్లో చూపించినంత సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కలుపుకుంటూ గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వడం కోసం ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఉల్లిపాయల్ని అస్సలు మాడనివ్వకుండా దగ్గరుండి కలుపుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి ఉల్లిపాయలు కొద్దిగా మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ సాల్టు, అలాగే మీ రుచికి తగినంత కారం వేసుకోండి. కారం వేసిన తర్వాత గ్యాస్ని కొద్దిసేపు సిమ్లో పెట్టేసి ఆ కారాన్ని కూడా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. తర్వాత ఉల్లిపాయలన్నింటినీ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ప్యాన్కి ఈవెన్గా పరుచుకోండి. ఇప్పుడు అందులో కోడిగుడ్లను అయితే పగలగొట్టుకొని వేసుకోవాలండి. కోడిగుడ్లు అనేది మనం ఎంతమందికి చేసుకుంటున్నాం అనేది చూసుకొని వేసుకోవాలన్నమాట. మా ఇంట్లో కోడిగుడ్డు ఫ్రై అంటే చాలా ఇష్టంగా తింటారండి. అందుకే నేనైతే కొద్దిగా ఎక్కువగానే కోడిగుడ్లు వేసుకుంటున్నాను. మీరైతే మీ క్వాంటిటీకి తగినట్లు కోడిగుడ్లు అయితే వేసేసుకోండి. కోడిగుడ్లు వేసుకున్న తర్వాత కొద్దిసేపు సిమ్లోనే పెట్టుకొని బాగా ఉడకనివ్వండి. ఇలా ఉడికించుకున్నారంటే కొద్దిసేపటికైతే కోడిగుడ్డు కొద్దిగా ఉడికిపోతుందండి. ఇప్పుడు గరిటెతో రెండో వైపుకు నెమ్మదిగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. మీకు కోడిగుడ్డు ఫ్రై ఎక్కువగా గడ్డలు గడ్డలు కావాలంటే ఎక్కువగా కలపకండి, లేదు పొడి పొడిగా ఉన్నా సరిపోతుంది అనుకుంటే కనుక బాగా కలిపేసుకోండి. నాకైతే కొద్దిగా గడ్డలు గడ్డలుగా ఉండాలని నేనైతే కొద్దిగా నెమ్మదిగా కలుపుకుంటున్నానండి.
ఇలాగే గ్యాస్ని సిమ్లోనే ఉంచుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. కోడిగుడ్డు అనేది బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి, లేదంటే నీసు వాసన వస్తుందన్నమాట. సో కొద్దిగా సిమ్లో జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకున్నారంటే కోడిగుడ్డులోని తేమ మొత్తం పోతుందండి. ఇలా తేమ మొత్తం పోయిందంటే ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రై ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇలా రెడీ అయిపోయిన ఫ్రైని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తిన్నామంటే భలే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలా నా స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుందన్నమాట. అలాగే ఈ రెసిపీని మీరు ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.